The lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాటర్డే శనివారం పూర్వ ఇజ్రాయేలీల కాలంలో ధర్మశాస్త్ర యుగంలో ఇదే విశ్రాంతి దినం. ఈ విశ్రాంతి దినాన్ని పాటించకపోతే వారు దేవుని ఉగ్రతను రుచి చూడవలసి వచ్చేది. ఈ విశ్రాంతి దినానికి ఒక ప్రత్యేకత ఉంది ప్రియులారా. విశ్రాంతి దినంలో ఎవ్వరు ఏ పని చేయరు, ఎవ్వరు ఏ పని చేయరు. దేవుని మంది సమాజ మందిరంలో కూడుకొని దేవుని ఆరాధిస్తారు. చివరకు వారు ఉపవాసం, ఎవరింట్లో పొయ్యిలు వెలిగించకూడదు, పశువులు కూడా మేత వేయరు. అలా విశ్రాంతి దినాన్ని ఆచరించే విషయంలో చాలా కఠినంగా ధర్మశాస్త్రం చెప్పారు. ఇజ్రాయేలీలు కూడా విశ్రాంతి దినాన్ని చాలా నిష్టగా ఆచరించేవారు. ఆ విశ్రాంతి దినము ఇప్పుడు దేవుని ఆరాధించడానికి పునరుద్ధాన దినం సండే. కారణం ఏంటంటే యేసుక్రీస్తు మరణమును గెలిచి తిరిగి లేచిన దినమ కాబట్టి సండే is the holiday ఈ లోకానికి ప్రకటించబడింది. ఆ హాలిడే రోజు దేవుని ఆరాధించాలి, పునరుద్ధాన దినము అని క్రైస్తవ పండితులు దాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క విశ్రాంతి దినంలో అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందాం రండి. సంకీర్తన పదిహేడు, సంకీర్తన పదిహేడు ఐదో వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. సంకీర్తన పదిహేడు ఐదో చరణం. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. దావీదు మహారాజు ఆ దేవుని స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన ఆరాధిస్తూ ఈ సంకీర్తన పాడుతూ ఉన్నాడు. ఇదైతే చాలా వ్యక్తిగతంగా ఆయన తీసుకొని తన జీవితాన్ని ప్రభు హృదయాల ముందు, ప్రభు తన హృదయాన్ని ప్రభు యొక్క సముఖంలో ఆయన సంపూర్ణంగా దేవా నన్ను పరిశోధించు, నన్ను పరిశీలించు, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయో కానరాలేదు. నా నోటి మాట నేను ఎప్పుడూ అతిక్రమింపను. నిజంగా ప్రియా దేవుని బిడ్డారా, నోరు ఎవరైతే కాచుకుంటారో వారి జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. నోరు కాచుకోవాలి. నోటి దురుసుతనం చేత చాలా గొప్ప అవకాశాలు మానవుడు పోగొట్టుకుంటూ ఉంటాడు, మనుషుల దగ్గర, రాజుల దగ్గర, దేవుని దగ్గర. అసలు నోరు, కళ్ళు ఇవి రెండు కానీ కంట్రోల్లో పెట్టుకుంటే చాలా వరకు మనం పరిశుద్ధతను కాపాడుకోవచ్చు, నీతియుక్తమైన బలులు ప్రభువుకు అర్పించవచ్చు. ఇక్కడ నీ మార్గములను నా నడకలను, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. దేవుని మార్గం. ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి విశాల మార్గం, ఒకటి ఇరుకైన మార్గం. విశాల మార్గం సాతాను మార్గం, ఇరుకైన మార్గం దేవుని మార్గం. విశాల మార్గం నరకానికి తీసుకొని వెళ్ళద్ది, ఇరుకైన మార్గం పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తుంది. చూడండి ప్రియులారా, I am the way అంటాడు దేవుడు. యేసయ్య అంటాడు, I am the light, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఈ మాట లోకంలో చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారని పరిశీలన చేయండి. పరలోక రాజ్యానికి మార్గమును నేనే, I am the way, I am the truth, నేనే సత్యమును, నేనే.
అబద్ధము అనేది నాలో లేదు. ఒకడున్నాడు, అబద్ధాలకు తండ్రే వాడు. అసలు అబద్ధమే వాళ్ళలోంచి పుట్టింది, సాతానుగాడు. సత్యం నాలో నుంచి పుట్టింది. I am the truth అంటాడు. కాబట్టి ప్రియులారా, దావీదే అంటాడు, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. నేను స్థిరముగా ప్రభువా నీ మార్గాల యందే నడుస్తాను, నీ మార్గం తప్పి నేను వెళ్ళను. ఎందుకనగా నా నడకలు స్థిరంగా ఉన్నాయి. ఏమండి, నా నడకలు స్థిరంగా ఉన్నాయి, నీ మార్గం తప్పను. రే నువ్వు దారి తప్పిపోతున్నావు రే, అరే వాడు దారి తప్పాడు రా అంటే అది రెండు అర్థాల కింద వస్తుంది లోకంలో. దారి తప్పడం అంటే సత్య మార్గాన్ని తప్పడం, చెడు మార్గంలో పోవడం. ఇంకొకటి నిజంగానే మరి ఆ ఊరికి వాడికి దారి తెలియదురా, దారి తప్పిపోతున్నాడు అని. అది సహజంగా దారి తప్పడం అంటే చెడు మార్గంలో నడవడం. కాబట్టి మనం కూడా చాలాసార్లు దారి తప్పి లోకంలో నడుస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదై చెప్పినట్లుగా నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను అని మనం చెప్పగలగాలి. దేవుని మార్గంలో మనం ప్రయాణించాలి. ఆయన చదును భూమిగా చేస్తున్నాడు నీకోసరం, చదును భూమిగా చేస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ముందు వెళ్తూ ఉన్నాడు, ఒక మార్గం చూపించాడు మనకు పరలోక రాజ్యానికి. ఆ మార్గంలో మనల్ని ప్రయాణించమన్నాడు. ఆ మార్గంలో ప్రయాణించడానికి నీకు సహాయకుడిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఆమేన్. పిల్లరా, ఆ నమ్మకం ఉందా నీకు? నా దేవుడు నడిపిస్తాడు. ఇక్కడ దావీదై అంటాడు, నీ మార్గముల యందు నా నడకను స్థిరపరచుకొని ఉన్నాను. ఎస్, మనమందరం కూడా ఆ దేవుని మార్గమందు, సత్య మార్గమందు, నిత్య మార్గమందు, జీవ మార్గమందు మనము మన నడకలను స్థిరపరచుకోవాలి. జారే చోట మనం నడవకూడదు. స్థిరము లేని నడక పడక మనకు పనికిరాదు. ఆ ప్రభు దగ్గర ఆ మార్గంలో స్థిరమైన నడకను మనము నిస్థిరపరచుకొని నడుస్తూ ఉండాలి. జీవ మార్గం, పరలోక మార్గం, అత్యున్నతమైన మార్గం ఆయనే మన మార్గం. ఆ మార్గములో ప్రయాణిస్తూ నిత్య జీవమునకు వారసులము అవుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన నీ జీవ మార్గములో ప్రభువా నడిపించండి. వారి నడకలను మీ మార్గములో స్థిరపరచమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములేమి వెంట వచ్చును గాక. ఆయన మార్గములో మీ నడకలను స్థిరపరచుకొందురుగాక. ఆమేన్.